నెల్లూరు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా శరత్ చంద్రారెడ్డిని ప్రకటించింది అధిష్టానం. అరవిందో ఫార్మాకు డైరెక్టర్ గా ఉన్నారు శరత్ చంద్రారెడ్డి. వేమిరెడ్డి రాజీనామాతో శరత్ చంద్రారెడ్డిని బరిలో నిలపాలని నిర్ణయించింది అధిష్టానం. త్వరలోనే అధికారికంగా ప్రకటించనుంది వైసీపీ హైకమాండ్. ప్రస్తుతం నెల్లూరు సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఆదాల ఈసారి అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎంపీగా ముందు వేమిరెడ్డి పేరు అనుకున్నారు, అలాగే ప్రకటించారు కూడా. కానీ ఆయన రాజీనామాతో బలమైన అభ్యర్థిగా ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి పేరు తెరపైకి వచ్చింది. దీనిపై అధికార ప్రకటన లాంఛనం కానుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, నెల్లూరు ఎంపీ అభ్యర్థిపై వైసీపీ సర్వేలో ఎవరికి ఎక్కువ శాతం మద్దతు తెలిపారు? టీడీపీ నుంచి వేమిరెడ్డి ఖాయమైన నేపథ్యంలో శరత్ అయితేనే కరెక్ట్ అని భావించారనుకోవచ్చా? అప్డేట్స్ ఏంటి?
అంటే ముందు నుంచి కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ఈసారి నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తారు కాబట్టి ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నిర్ణయించింది. అయితే అనూహ్యంగా ఆయన పార్టీకి 2 రోజుల క్రితమే రాజీనామా చేశారు. త్వరలో టీడీపీలో చేరబోతున్నారు. టీడీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. అంటే వేమిరెడ్డిపై బలమైన అభ్యర్థిని రంగంలోకి దించాలని అనేక మంది పేర్లను పరిగణలోకి తీసుకున్నటువంటి అధిష్టానం ఇదే జిల్లాకు చెందినటువంటి పెనక శరత్ చంద్రారెడ్డి అరవిందో గ్రూపు డైరెక్టర్గా ఉన్నారు. సో ఆయన సొంత జిల్లా కావడం, బలమైనటువంటి సామాజిక వర్గం కావడం, సో ఇక్కడ జిల్లా వ్యాప్తంగా కూడా ఆయనకున్నటువంటి పరిచయాలు కావచ్చు, సో ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి నేతను రంగంలోకి దించితే వేమిరెడ్డిని ఢీకొట్టేందుకు సరైనటువంటి అభ్యర్థిగా భావించిన తర్వాత చాలామంది పేర్లను పరిశీలించిన తర్వాత శరత్ చంద్రారెడ్డిని అభ్యర్థిగా ఖరారు చేసింది. కాసేపట్లోనే దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన కూడా రాబోతోంది. సో ఇద్దరూ కూడా పోటీ పడి మొత్తం 25 పార్లమెంటు స్థానాలు రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఈ పార్లమెంటు ఎన్నికల్లో చాలా ఉత్కంఠతో కూడినటువంటి ఎన్నిక అనేది ఈ ఇద్దరి మధ్య జరగబోతుందని చెప్పొచ్చు. వైసీపీ జిల్లాలో చాలామంది కూడా ఎంపీ వేమిరెడ్డి రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత టీడీపీ అభ్యర్థిగా ఆయన పోటీ చేయబోతారని తెలిసిన తర్వాత చాలా వరకు కూడా కొంత ఆందోళన ఉన్నటువంటి వైసీపీ క్యాడర్కు ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి పేరును ప్రకటించడంతో కొంత ధైర్యం వచ్చింది. ఆర్థికంగా బలమైనటువంటి అభ్యర్థి కావడంతో అసెంబ్లీ స్థానాల్లో కూడా చాలామంది ఎమ్మెల్యేలకు ఆయన సపోర్ట్గా ఉంటాడు కాబట్టి సో ఖచ్చితంగా సరైనటువంటి అభ్యర్థిని ఎంపిక చేసిందన్నటువంటి భావనలో జిల్లా వైసీపీ ఉంది. అధిష్టానం కూడా అన్ని విధాలా కూడా ఆలోచించి ఆయన్ని రంగంలో దించినట్టుగా మనం భావించవచ్చు. సో ఈసారి ఎన్నిక అనేది మాత్రం పార్లమెంటు ముఖ్యంగా జిల్లాలో మొత్తం గత ఎన్నికల్లో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఈసారి అదే పరిస్థితి మాకుంటుందని టీడీపీ చాలా ధీమాగా చెప్తున్నటువంటి నేపథ్యంలో శరత్ చంద్రారెడ్డి లాంటి అభ్యర్థిని పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టడంతో మిగిలినటువంటి అసెంబ్లీలకు కూడా కలిసి వస్తుందన్నటువంటి ధీమా వ్యక్తం చేస్తున్నారు వైసీపీ నేతలు. సో దీంతో కాసేపట్లోనే ప్రకటన వచ్చిన తర్వాత జిల్లాలో త్వరలో ఆయన వచ్చి ఇక్కడ అందరూ ఎమ్మెల్యే అభ్యర్థులతో కూడా కలిసి ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టేందుకు కూడా ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు.
Right, thank you Murali.